చిచ్చక్తిశ్చేతనారూపా జడశక్తిర్జడాత్మికా గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృందనిషేవిత. చిచ్చక్తి అజ్ఞానాన్ని దూరం చేయగల విద్యకు చైతన్యమని పేరు. ఆ చైతన్యానికే చిచ్చక్తి నామం ఉంది. అట్టి చిచ్చక్తి స్వరూపిణి లలితాంబ. చేతనారూప చైతన్య స్వరూపిణి అయి తేజరిల్లు జగదాంబ. జడశక్తి బ్రహ్మశక్తి ద్వారా ప్రభవించునట్టి జడశక్తి స్వరూపిణి. జడాత్మిక కంటికి కనిపించునట్టి నామరూపాత్మకమైన జడసృష్టి ఆత్మగా గల తల్లి. గాయత్రి గానం చేయు వారిని తరింపచేయునది గాయత్రి. వేదజన్యు గాయత్రియే. అట్టి గాయత్రి స్వరూపిణి. వ్యాహృతి విశేష మంత్రరూపం గల వ్యాహృత్వ స్వరూపిణి లలితాంబ. సంధ్య సూర్య సంబంధిత బ్రహ్మ పదార్థ విశేషానికి సంధ్య అని నామం. సంధికాలంలో అంటే ఉదయ మధ్యాహ్న సాయంకాల సంధి వేళలలో ఉపాసింపదగిన సంధ్యాస్వరూపిణి. ద్విజబృంద నిషేవిత ద్విజ పరివారాలచే ఆరాధించబడునట్టి తల్లి. తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్యయౌవనా మదశాలిని. తత్వాసన తత్వనామకమైన యోగపీఠమే ఆసనంగా గల తల్లి. తత్వమయి పంచవింశతి తత్వాలందున నిండియున్న తల్లి. పంచకోశాంతరస్థిత అన్నమయ ప్రాణమయ మనోమయ జ్ఞానమయ ఆనందమయ నామకములైన పంచకోశాంతరాలలో తేజరిల్లునట్టి సర్వశక్తి స్వరూపిణి లలితాంబ. నిస్సీమ మహిమ అపారమైన మనోవాగతీతమైన మహిమలు గల తల్లి. నిత్యయవన సర్వవేళలా సర్వకాలాల సర్వదా యవనమూర్తిగా ఉండునట్టి తల్లి. మదశాలిని ఆనందోత్సాహాలతో భాసిల్లునట్టి తల్లి లలితాంబ. మదఘోర్ణిత రక్తాక్షి మదపాటలగండభోః చందనద్రవదిగ్ధాంగీ చాంపేయ కుసుమప్రియా. మదఘూర్ణిత రక్తాక్షి ఆనంద పారవస్యంతో చలించే ఎర్ర తామర పూల వంటి కన్నులు కల ఓ లలితాంబ. మదపాటల గండవోహు కస్తూరి పాటలాలతో చిత్రించబడడం వల్ల ఎరుపు తెలుపు రంగులతో ప్రకాశించుచున్న గండస్థలం గల తల్లి. చందనద్రవ దిగ్ధాంగి చందనద్రవంచే లేపితమైన దివ్యాంగాలు కల తల్లి. చాంపేయ కుసుమప్రియ చాంపేయ పుష్పాలయందు విశేషమైన ప్రీతిగల జగదాంబ నీకు నమోవాకములమ్మ.